హాయ్ దోస్తులు, welcome back to my channel. మునక్కాయ పచ్చడిని అయితే ఇలాగ పక్కా కొలతలతో పెట్టుకుంటే ఏడాది మొత్తం కూడా ఒకే టేస్ట్ అయితే తినేయొచ్చు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను పచ్చడి కోసమని పొడుగట్టి మునక్కాయలు, కొద్దిగా కండ కలిగిన మునక్కాయలను అయితే తీసుకొని ఒక ఆరు మునక్కాయలను అయితే బాగా కడిగేసి పొడి బట్టతో తుడిచేసి ఫ్యాన్ కింద అయితే ఒక అరగంట సేపు ఎండపెట్టేశాను. ఆ తర్వాత ఇలాగా మీడియం సైజులో అయితే ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. పొట్టు మాత్రం తీయకూడదు. పొట్టు తీస్తే కనుక పచ్చడి కలిపే టైంలో విరిగిపోతాయి. ఇలా పొట్టు తీయకుండా మీడియం సైజులో ముక్కల్ని కట్ చేసుకొని మళ్ళీ కావాలంటే ఫ్యాన్ కింద అయితే ఎండపెట్టుకోవచ్చు. ఆ తర్వాత పచ్చడి కోసమని చింతపండునైతే ఒక రెండు బత్తాయి సైజు ఉన్న చింతపండునైతే తీసుకున్నాను. దగ్గర దగ్గర అయితే ఇది వంద గ్రాములు ఉంటుంది. వంద గ్రాముల చింతపండును అయితే ఒకసారి కడిగేసి ఆ తర్వాత కొద్దిగా నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. మనం పులిహోరకి ఎలాగైతే ఉడికించుకుంటామో అలా దగ్గర కాకుండా మరీ లూజ్గా కాకుండా ఉడికించుకొని ఇదైతే మొత్తం చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి ఒక స్పూన్ మెంతులు అయితే తీసుకున్నాను. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెంతులు అయితే కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మెంతులు వేగిపోయినాక ఒక రెండు స్పూన్ల ఆవాలు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆవాలు కూడా వేయించుకోవాలి. ఇవి కూడా చల్లారిపోవాలి. ఆ తర్వాత పోపు కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో అయితే దగ్గర దగ్గర త్రీ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఈ ఆయిల్లో అయితే ఈ ఆయిల్ బాగా కొంచెం వేడెక్కినాక మునక్కాయలను అయితే రెండు సార్లు వేసుకోవాలి. ఒక్కొక్కసారి ఒకేసారి అన్నీ వేయకుండా ఇలా రెండు సార్లు కొద్ది కొద్దిగా వేసుకొని మునక్కాయలు అయితే కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. చాలాసేపు అయితే వేయించుకుంటే మునక్కాయలు అయితే విరిగిపోతాయి పచ్చడి కలిపేటప్పుడు. అందుకని ఒక టూ త్రీ మినిట్స్ అయితే సరిపోతుంది. కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకొని ఇలా అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదే ఆయిల్లో అయితే పోపు కోసము ఒక స్పూన్ నిండుగా ఆవాలు, తర్వాత కొన్ని ఎల్లిపాయలు అయితే కచ్చపచ్చగా దంచుకొని వేసాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఎండుమిరపకాయలు ఒక నాలుగు వేసి తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ, ఆ తర్వాత కొద్దిగా పసుపు అన్నీ వేసుకొని పోపుని కూడా చల్లారే వరకు ఫ్యాన్ కింద అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత కొన్ని ఎల్లిపాయలు అయితే తీసుకొని ఇలా మొత్తం మెత్తగా కాకుండా కచ్చపచ్చగా అయితే దంచేసుకోవాలి. ఆ తర్వాత చల్లారిపోయిన ఆవాలు మెంతుల్ని కూడా మనము మిక్సీ పట్టేసుకోవాలి పొడిలాగా. తర్వాత చింతపండును కూడా ఇలాగ మిక్సీలో వేసేసి మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చడి కలపడం కోసమని రెండు కప్పుల కారానికి హాఫ్ కప్ అయితే ఉప్పు వేసాను. ఉప్పు సరిపోకుంటే మళ్ళీ తర్వాత టేస్ట్ చూసి వేసుకోవచ్చు. తర్వాత ఆవాలు మెంతుల పొడి కూడా వేసి మూడింటిని అయితే బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం వేయించుకున్న మునక్కాయ ముక్కలను అయితే వేసుకొని మునక్కాయ ముక్కలకి ఇదంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మునక్కాయ ముక్కలను అయితే మెల్లగా కలపాలి, ఎందుకంటే గట్టిగా అంటే కనుక ఇవి విరిగిపోతాయి కాబట్టి చేత్తోనైతే ఇలా మెల్లగా అంతా కలిసేలాగా అయితే బాగా కలిపేస్తున్నాను. ఆ తర్వాత ఇందులో అయితే మనం మిక్సీ పట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకొని మనం కచ్చా పచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలను కూడా ఇందులో వేసుకొని అంతా అయితే బాగా కలిసేలాగా మళ్ళీ అయితే కలుపుకోవాలి. స్పూన్తో అయితే సరిగా కలవదు, అక్కడక్కడే ఉంటుంది కాబట్టి నేనైతే చేత్తోనే కలిపేస్తున్నాను అంతా.
ఇలా అయితే అన్నీ కలిసేలాగా బాగా కలుపుకున్నాక ఇందులో అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పోపును కూడా వేసేయాలి. పోపు అయితే మొత్తం పూర్తిగా చల్లారిపోయినాకనే ఇందులో వేయాలి. పోపు అయితే చల్లారిపోయింది. నేనైతే ఇందులో వేసేసి పోపును కూడా చేతితోనే కలిపేస్తున్నాను. ఇది కలుపుతూ ఉంటేనే ఆయిల్పై వాసన కానీ ఎంత బాగుందంటే వాసన అయితే చాలా బాగా వస్తుంది. చూడటానికైతే ఆయిల్ ఎక్కువైనట్టుగా ఉంది, కానీ తెల్లారి చూస్తే కనుక ఆయిల్ అయితే సరిపోయింది. సో ఇలా కలిపేసుకున్నాక ఒక టెన్ అవర్స్ అయితే మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేయాలి. తెల్లారైతే నేను తీసాను. ఒక టెన్ అవర్స్ తర్వాత తీసి చూస్తే చూడండి ఎంత బాగుందో. ఇదైతే ముందుగా మనము స్పూన్ పెట్టేసి ముక్కలన్నీ కూడా మునిగేలాగా ఇలా లోపలికి అనేసి స్టోర్ చేసుకోవాలి. తెల్లవారి తీసినాక చూడండి ముక్కలు అయితే కలర్ చేంజ్ అయినా కొద్దిగా మూత తీయంగానే వాసన అయితే చాలా బాగా వస్తుంది. సో చూస్తేనే నోరు ఊరిపోతుంది నాకైతే. సో ఇలాగ ముక్క అయితే కొద్దిగా ఇంకా రెండు మూడు రోజులు ఇలాగ మనం ఉంచితే ముక్క అయితే బాగా ఊరుతుంది. మునక్కాయ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ తినడానికి. సో ఇలా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఒక రోజంతా కూడా బయటనే ఉంచాలి. ఆ తర్వాత మనము ప్లాస్టిక్ బాటిల్లో మాత్రం అస్సలు స్టోర్ చేసుకోవద్దు, ఎందుకంటే అది చాలా అస్సలు మంచిది కాదు ప్లాస్టిక్ బాటిల్. గాజు గాజు బాటిల్స్ కానీ లేదంటే పచ్చడి జాడీలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, జాడీలలో కానీ పచ్చడిని అయితే స్టోర్ చేసుకోవాలి. ఇలా గాజు బాటిల్లో అయితే నేనైతే బాగా కడిగి తుడిచేసి ఫ్యాన్ కింద అయితే ఆరపెట్టేసి ముందుగా అయితే పచ్చడి పెట్టేటప్పుడు కింద అయితే ఆయిల్ వేయాలి. నేనైతే ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ బాగా ఇలా స్ప్రెడ్ చేసి ఆ తర్వాత పైన నుంచి అయితే పచ్చడిని అయితే వేసాను. పచ్చడి నాలుగు వైపులా కూడా ఆయిల్ ఉంటేనే పచ్చడి అయితే ఎక్కువ ఎక్కువ రోజులు అయితే ఫ్రెష్గా ఉంటుంది, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. చూడండి ఇలా అయితే ఆయిల్ అయితే పైకి రావాలి. మనం ఇలా స్పూన్తో అంటే కనుక ఆయిల్ పైకి కనిపించాలా. చూడండి నాలుగు వైపులా కూడా ఆయిల్ ఎలా కనబడుతుందో. ఈ రకంగా మనం గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్న పచ్చడి బయట పెడితే కనుక త్రీ మంత్స్ అయితే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే వన్ ఇయర్ ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.